Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉంటే మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా, మీకు రీయూనియన్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అవి కూడా ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు రీడింగ్ చూద్దాం. సో ఈరోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి రావడం వల్ల లొకేషన్ మారింది. Okay, so no contact or separation సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఈ రీడింగ్ చూడొచ్చు. ఒకవేళ అందరూ చూడొచ్చు, ఒకవేళ మీకు రెజినేట్ అయితే. రెజినేట్ అవ్వకపోతే మాత్రం అసలు ఈ మెసేజెస్ మీకు కావని అనుకోండి. ఓకే, రెజినేట్ అయితే మాత్రం మీకే. So no contact or separation. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, చేస్తే ఎప్పటికల్లా కాంటాక్ట్ చేస్తారు, రీయూనియన్ ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Under the deck five of pentacles. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో మీ yes, again double confirmation, three of swords. So ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీ వాల్యూ అన్నది మీ పర్సన్కి తెలిసి వస్తుంది. Five of pentacles. So తను ఈజీగా మూవ్ ఆన్ అయిపోవచ్చు అని అనుకున్నారు, కానీ ఇప్పుడు చాలా డిఫికల్ట్గా ఉంది తనకి మూవ్ ఆన్ అవ్వడం. And the emperor, three of swords and the world current feelings. But తను ఎంత సఫర్ అవుతున్నా ఆ ఫీలింగ్స్ అయితే బయట పెట్టాలి అని అనుకోవడం లేదు, ఎందుకంటే తన ఎంపరర్ ఎనర్జీ. మీ పర్సన్ తను ఫీల్ అవుతున్నా సరే తను ఫీల్ అవుతున్న విషయాన్ని ఎవరు గమనించకుండా చాలా బాగా కవర్ చేస్తున్నారు. And three of swords, literally me person అయితే చాలా సఫర్ అవుతున్నారు. ఏ అంటే ఏడుస్తున్నారు అనమాట, ఎవరికి కనిపించకుండా ఏడవడం, చాలా బాధపడుతున్నారు. అండ్ the world ఏంటంటే సేమ్ సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం, డిస్టర్బ్ అవ్వడం, మళ్ళీ ఎవరికి కనిపించకుండా మేనేజ్ చేయడం. సో ఒకే సైకిల్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఖచ్చితంగా దీని నుంచి బయటకు రావడం మీ పర్సన్ కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే eight of cups, five of swords and ten of pentacles. Me person ఈ రిలేషన్షిప్ వదిలేసి ఉండొచ్చు, లేదా మీరు వాకౌట్ చేసి ఉండొచ్చు.
బట్ అకార్డింగ్ టు మీ ఇక్కడ మీ పర్సనే వదిలేసి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. సో అది ఇప్పుడు ఎంత తప్పు అన్నది మీ పర్సన్ చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను తప్పు చేశాను, ఎందుకంటే five of swords energy. So ఇలా చేసి ఉండకూడదు, నేను అనవసరంగా ఆ పర్సన్ని చాలా అంటే మిమ్మల్ని చాలా హర్ట్ చేశాను, ఫ్యామిలీకి వాల్యూ ఇచ్చి తన్ని వదిలిపెట్టేశాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్ ఖచ్చితంగా ఉంది. సో మీ పర్సన్ ఇప్పుడు చాలా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్స్ అయితే ఉన్నాయి, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్గా స్ట్రాంగ్ పర్సన్ అవ్వడం వల్ల తన ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బయట పెట్టట్లేదు. బట్ పెడతారా లేదన్నది మనం చూద్దాం. రైట్ నో అయితే తను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సో మీరు రైట్ now guarded up అయిపోయారు. అంటే తన నెంబర్ బ్లాక్ చేయడం కానీ, లేదా తనకు కనిపించకుండా ఉండడం కానీ, ఒకవేళ ఒకే ఏరియాలో మీరు ఉన్నట్టయితే మీరు ఇక్కడ గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. బట్ వెయిట్ చేస్తున్నారు తన కమ్యూనికేషన్ కోసం, వెయిట్ చేస్తున్నారు. ఇంకా తన గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నా, బట్ మీరైతే తనకు అవైలబుల్గా ఉండకూడదు. తన కాల్స్ ప్రస్తుతానికి చేయట్లేదు, ఎందుకంటే చేస్తారా లేదని మనం చూద్దాం. ప్రస్తుతానికి మీరు సెపరేషన్లో ఉన్నారు. బట్ మీరేంటంటే ఇక్కడ వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఏంటంటే తనే కాల్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి, ఎందుకంటే under the deck two of cups. So మీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి. సో మీరు తినే మీ సోల్మేట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని వదులుకోకూడదని ఆలోచిస్తున్నారు. At the same time wait చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఏం జరుగుతుంది, తను ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఓకే సెపరేషన్లో ఉన్నాను, నేను వెయిట్ చేస్తాను, కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో అనే వెయిటింగ్ ఎనర్జీలో అయితే మీరు ఉన్నారు ఇక్కడ. బట్ మీకైతే రీకన్సిలియేషన్ కావాలి, ఎందుకంటే సన్ కార్డ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయ్యి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం.
Five of Wands, the Hierophant and King of Cups under the deck, the Lovers. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Taurus, earth sign and Gemini air sign అయి ఉండొచ్చు. ఎస్, మీ పర్సన్ నేను ఆల్రెడీ చెప్పాను, తను రైట్ now control చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు తన ఫీలింగ్స్ని. బట్ తను మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనే ఆలోచన అయితే ఉంది. బట్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లైక్ ఫ్యామిలీ కానీ. సో దాన్ని అంతా దాటుకుని ఎలా రావాలి, మిమ్మల్ని ఎలా కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. బట్ ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం డిలే ఉంటుంది. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. తీసుకుంటే అసలు ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది చూద్దాం. యాక్షన్ సార్ ఫైవ్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. చూడండి, చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. టెన్ ఆఫ్ వాండ్స్ తన ఎమోషన్స్ వైజ్ కావచ్చు, చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో యాక్షన్ ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉంది. Okay, Eight of Swords, very very stuck energy. నాకు తెలిసి ఎయిట్ వీక్స్ టైం పట్టచ్చు, ఎయిట్ వీక్స్. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా అది కూడా చూడండి. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Five of Cups, King of Wands and Two of Pentacles. నేను ఆల్రెడీ చెప్పాను మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదని, సేమ్ అదే వచ్చింది మళ్ళీ. మీరు బాధపడుతున్నారు, ఈ పర్సన్ అంటే మీకు అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, రిలేషన్షిప్ కావాలి. బట్ మీరు ఇక్కడ sagittarius, మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు. మీరు చాలా చాలా కంట్రోల్గా ఉన్నారు. మీ ఎమోషన్స్ కానీ మీ ఫీలింగ్స్ కానీ అన్నీ కంప్లీట్గా మీ కంట్రోల్లోనే ఉన్నాయి. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీరు జగులు అవుతున్నారు. ఎస్, మీరైతే కంట్రోల్లోనే ఉన్నారు, బట్ ఒక్కొక్క టైంలో అనిపించిన బట్ మీరు యాక్షన్ తీసుకోకూడదు అని దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఎందుకంటే టెంపరెన్స్, మీరు జగులు అవుతున్నా మీకు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని అన్నది మీకు బాగా తెలుసు. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, మీ ఇద్దరికి రీకన్సిలియేషన్ ఉందా లేదా అన్నది చూద్దాం.
Queen of Pentacles, Four of Cups and Knight of Wands under the deck Two of Swords. చూసారా, ఇక్కడ క్లారిటీ లేదు. అగైన్ క్రాస్ రోడ్స్, ఇద్దరు మిస్ అవుతారు, ఇద్దరికి ప్యాషన్ ఉంది, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, బట్ క్లారిటీ లేదు. క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో రైట్ నో మీ రిలేషన్షిప్లో లేనిదే క్లారిటీ. సో మీ పర్సన్ కూడా రైట్ నో ఎక్కువ ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలని ఉన్నా సరే కొంచెం టైం ఎందుకు పడుతుంది అంటే తను ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అన్నెసెసరీ డిస్టర్బెన్సెస్ ఏమైనా వస్తే ఎలా చేయాలి ఏంటి అని. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి leo అయి ఉండొచ్చు. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. ఇక్కడైతే నాకు రీకన్సిలియేషన్ అయితే కనిపించట్లేదు, ఒకసారి చూద్దాం క్లారిఫై చేసి. Four of Wands, Knight of Cups. Yeah, so reconciliation chances అయితే ఉన్నాయి, బట్ మీరిద్దరూ ఒకరినొకరు ఎలా ట్రీట్ చేసుకుంటారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే కమ్యూనికేట్ చేస్తారు ఇంకో పర్సన్ని. Knight of Cups energy and Nine of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్స్ ఉంది. బట్ మీరు మాట్లాడుకుంటున్నప్పుడు ఒక పర్సన్ ఇంకో పర్సన్ అప్రోచ్ అయినప్పుడు మీరు ఎలా స్పందించి మీరు రియాక్షన్ ఇస్తారో దాని మీద రీకన్సిలేషన్ అన్నది అవుతుందా లేదా అన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ queen of queen of swords and page of wands, మీరు కూడా సరిగ్గా రెస్పాండ్ అయితే ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ మీరు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే ఉండవు. But chances are there. Clarification కార్డ్స్లో four of wands వచ్చింది, ఇది reconciliation card, reunion card. So అందుకే చెప్తున్నాను ఛాన్సెస్ ఉన్నాయి అని. అండ్ నైట్ ఆఫ్ కప్స్ ఏంటంటే కమ్యూనికేషన్, మేబీ స్లోగా వచ్చినా సరే మీ ఇద్దరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకుంటే మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. కొంచెం లేట్ అయినా సరే యాక్షన్ అయితే ఉంటుంది మీ పర్సన్ సైడ్ నుంచి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Six of Cups, the Star, wow, Three of Cups, wow wow. ఇక్కడైతే యూనివర్స్ మీకు డైరెక్ట్గా చెప్తుంది, ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సిక్స్ ఆఫ్ కప్స్ అంటే కూడా reconciliation and heart to heart conversations. So మీకు ఏదైతే కమ్యూనికేషన్ వస్తుందో ఆ కమ్యూనికేషన్లో జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి మీకు రీకన్సిలేషన్ కావాలి అనుకుంటే. And Star card, so major wish fulfilment, మీకు ఏదైనా విషెస్ ఉన్నా వెరీ సూన్ ఆ విషెస్ అన్నీ గ్రాంట్ అవుతాయి. The Star card. And Three of Cups, so మీరు మీ గురించి టైం స్పెండ్ చేయండి.
మీరు ఏదైనా సక్సెస్ సాధిస్తే మీకు మీరు టైం ఇచ్చుకోవడం, మీకు మీరు గిఫ్ట్ ఇచ్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఎప్పుడు వర్కే కాకుండా మీకు నచ్చిన వ్యక్తితో టైం స్పెండ్ చేయండి, like family members or friends or loved one. So ఎవరున్నా సరే మీకోసం మీరు కొంచెం హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయండి. అలా చేయడం వల్ల కూడా మీ కెరియర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఒకేలా కాకుండా మన ఎనర్జీస్ అనేవి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి మనం ఇలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వల్ల మనకి ఇంకా ఎనర్జీ పెరుగుతుంది నెక్స్ట్ వర్క్ చేయడానికి. And queen of wands, me passion మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి దాని మీద ఎక్కువ వర్క్ చేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. And fool card, very soon మీకు ఒక న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. బట్ ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే ప్రెజెంట్లో ఆలోచించడం. ఎక్కువ పా పాస్ట్ గురించి అండ్ ఫ్యూచర్ గురించి కాకుండా ఎక్కువ ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఓకే, బట్ ఇక్కడైతే సెపరేషన్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ అది మీ ఇద్దరి మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఇద్దరు ఎలా కమ్యూనికేట్ చేసుకుంటారు అన్న దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు, అదైతే వెరీ వెరీ షూర్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే మీరు రీచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో సక్సెస్ స్టోరీస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, ఎవరన్నా చూడాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. Hundred percent genuine success stories అండి. సో బిలీవ్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much. Please do share, like and subscribe. Thank you.